అందరికీ నమస్కారం. నా పేరు Dr.Peddagolla Narayana, కవి, రచయిత, గాయకుడు, సామాజికవేత్త. మనం సమాజంలో, సొసైటీలో చాలాసార్లు ఏమంటే మనకు పరిచయం ఉన్న వాళ్ళు చాలా అక్కడక్కడ మనం తారసపడుతుంటారు అనమాట. అరే మనోడని చెప్పేసి ఏం చేస్తామంటే దగ్గరికి పోయి కొద్దిగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు కార్లను, బైక్ మీదనో, లేకపోతే ఇక్కడ రెస్టారెంట్లో, అక్కడ హోటల్లోనో, లేకపోతే మాల్స్లో ఉంటారు. మనం ఏమంటే మనం పోయి మాట్లాడడానికి అవకాశం తీసుకుంటాం అనుకోండి, వాళ్ళు అక్కడ ముఖం మలుపుతారు, ఇక్కడ పోతే ఇక్కడ ముఖం మలుపుతుంటారు, అంటే కొద్దిగా అంజాన్ చేస్తుంటారు అనమాట. అంటే మనకు చూస్తున్నట్లు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మనం ఏమనుకుంటామంటే అరే మనకు పరిచయం ఉన్నవాడు రా అని చెప్పేసి మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం ఒక ప్రేమతోని, వాళ్ళేమో అట్లా చేస్తుంటారు అనమాట. అట్లా కాదు, ఆర్థికంగా గొప్పోడున్నా, బీదవాడున్నా, ఇంకోడున్నా, ఏమున్నా అన్నా మనుషులకు వాల్యూ నేర్చుకోవాలి మనం. మనుషులు నువ్వేమున్నా కూడా అందరు కూడా డబ్బు సంపాదించిన వాడు కానీ, బీదవాడు కానీ, గొప్పవాడు కానీ అందరు కూడా రేపు పొద్దున్న ఈ మట్టిలోనే కలిసిపోతారు. కాబట్టి అందరు కూడా మనం గమనిస్తుంటాం చాలా మటుకంటే. మనం ఇప్పుడు చూడండి, శ్మశాన వాటికి వెళ్ళి చూడండి, గొప్పోడు కానీ బీదోడు కానీ అందరు కూడా అక్కడ అదే నీటిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి అప్పుడప్పుడు మనకు పరిచయం ఉన్న వాళ్ళు వాడు బీదవాడున్నా గొప్పవాడున్నా ఎవడున్నా కూడా పలకరిస్తే కనుక తప్పకుండా వాళ్ళకు మనం మేమేం కామన్ సెన్స్ ఏమంటే తప్పకుండా రెస్పెక్ట్ చేయాలి సొసైటీలో. లేకపోతే ఏమనిపిస్తుంది అంటే గొప్పవాడు అంటే ఇప్పుడు అందరు గొప్పవాళ్ళే ప్రేమించారు, గొప్పవాళ్ళకే మనము స్నేహితం చేసుకొని ఇట్లా ఇట్లా కాదు, ఎవరున్నా కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సామాజికంగా అంటే చైతన్యంలో భాగంగా ఇదేంటంటే నేను ఇట్లా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.